ఇగో టార్గెట్ 15 సీట్లు, అందరూ కష్టపడి పనిచేయండి. కాంగ్రెస్ ముఖ్య నేతలతో కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం. తెలంగాణలో bjp కి ఛాన్స్ ఇవ్వద్దు, చేరికలను స్పీడప్ చేయాలని సూచన. పెండింగ్లోని 3 సీట్లకు ఇవాళ అభ్యర్థుల ప్రకటన అంటూ 3 సీట్లు ఇవాళ ప్రకటిస్తారట. సో రాష్ట్రంలో 15 ఎంపీ సీట్ల గెలిపే లక్ష్యంగా పనిచేయాలని రాష్ట్ర ముఖ్య నేతలకు AICC general secretary KC Venugopal దిశానిర్దేశం చేశారు. ఇందుకోసం రానున్న నెల రోజులు అందరూ కష్టపడి పనిచేయాలని సూచించారు. ఆదివారం శంషాబాద్లోని నోవాటెల్ హోటల్లో కాంగ్రెస్ ముఖ్య నేతలతో కేసీ వేణుగోపాల్ సమావేశమయ్యారు. ఇందులో CM Revanth Reddy, deputy CM Bhatti, మంత్రులు, ఎంపీ అభ్యర్థులు, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు. దాదాపు 2.5 గంటలకు పైగా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కొందరు నేతల తీరుపై వేణుగోపాల్ అసంతృప్తి వ్యక్తం చేశారట. ఎందుకోసం వ్యక్తం చేసిండో ఒకసారి చూద్దాం. అసంతృప్తి ఏంది, అసలు ఏం జరిగింది అనేది కూడా తెలవాలిగా మనకు. ఇగో పార్టీ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకోవాలి తప్ప వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాలకు ప్రాధాన్యం ఇవ్వవద్దని, అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచాం కాబట్టి ఎంపీ ఎన్నికల్లోనూ గెలుస్తామనే ధీమా నిర్లక్ష్యంతో ఉండొద్దని సూచించారంటూ ఇది వాస్తవం. ఎట్లా అసెంబ్లీలో గెలిచామని చెప్పిగా అదే గెలుపు కంటిన్యూ అవుతుందంటే అది చెప్పలేము, అది చెప్పలేము. గతంలో బీఆర్ఎస్ కూడా 88 సీట్లు వచ్చినాయి. మీ అందరికీ యాదకుండాలి, 2018లో బీఆర్ఎస్కి ఇచ్చింది 88 సీట్లు తెలంగాణ ప్రజలు. కానీ ఏం చేసారు మళ్ళా 2018 ఎలక్షన్స్ అయిపోయి 19లో 3-4 నెలలనే అది రివర్స్ అయిపోయి వాళ్ళకి 8 సీట్లు ఇచ్చి bjp కి 4 సీట్లు ఇచ్చి కాంగ్రెస్ కూడా 4 సీట్లు ఇచ్చారు. గుర్తుంది కదా అందరికీ, ఎంఐఎంకి ఒకటి, ఈ లెక్కన 17 సీట్లు. సో ఆ నిర్లక్ష్యం ఉండొద్దు. అసెంబ్లీలో మాకు విపరీతమైన మెజారిటీ ఇచ్చిర్రు, ఇక మాకు తిరుగులేదు, మేము ఏమైనా చేయొచ్చు అని చెప్పి అనుకుంటే కర్రు కాల్చి వాత పెడతారు. పెట్టిరు కూడా గతంలో బీఆర్ఎస్కే పెట్టారు, అది కేటీఆర్ ఒప్పుకున్నాడు అది నిన్ననో మొన్ననో. అరే మేము 3-4 నెలలనే మళ్ళీ మారిపోతుంది, 3-4 నెలల మళ్ళీ సేమ్ కంటిన్యూ అవుతుంది. ప్రతి నియోజకవర్గంలో మేమే కాదు ఉన్నది, మా కార్యకర్తలే కదా, మేమే కదా నాయకులంతా, ఎమ్మెల్యేలంతా మేము ఉండంగా అసెంబ్లీలో అంతా ఎంపీగా గెలిపించుకోకపోతామా అనుకుంటే 8 సీట్లు గెలిచిర్రు, 4 సీట్లు bjp. మరి bjp ఒకటే ఒక్క సీటు గెలిచింది అప్పుడు రాజాసింగ్. 70-80 నియోజకవర్గాలకు పైగా ఒక్క దగ్గర కూడా ఏమంటారు డిపాజిట్లు రాని పరిస్థితి. 70-80 నియోజకవర్గాలకు పైన చాలా నియోజకవర్గాలల్లో డిపాజిట్లు రాని పరిస్థితి. కానీ ఏం చేసిర్రు, 4 ఎంపీ సీట్లు అంటే 28 నియోజకవర్గాలలో మళ్ళా అది తిరిగిపోయింది, మారిపోయింది దాని ట్రెండు. సో అప్పుడు తెలంగాణలో తెలంగాణకు ఓటేసి ఉండొచ్చు, కానీ కేంద్రంలో మాత్రం నరేంద్ర మోదీ గారికి ఓటేస్తామని చెప్పి నమ్మి దేశ ప్రజలు ఎట్లయితే మోదీ గారికి అవకాశం ఇచ్చిర్రో తెలంగాణ ప్రజలు కూడా 4 సీట్లు ఇచ్చిర్రు. ఎలక్షన్లో ఒక్క సీట్ ఇచ్చి అసెంబ్లీకి ఒకే ఒక్కరిని పంపిన తెలంగాణ పార్లమెంటుకు నలుగురిని పంపింది, ఒక కేంద్ర మంత్రి అయ్యింది ఇక్కడ. సో అది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, 64 సీట్లతో మేము ఉన్నాం, ఇంకో ముగ్గురు దొంగలు చేర్చుకున్నాము ఆ సన్నాసుల్ని అంటే చేర్చుకున్న సన్నాసులతో వచ్చేది లేదు, ఒరిగేది లేదు. ఆల్రెడీ ఆ నియోజకవర్గాలలో వ్యతిరేకత మొదలైపోయింది. మేము ఓటేసింది దేనికి, వాడు బీఫామ్ తెచ్చుకుంది ఎక్కడ, వాడు ఎక్కడ గెలిచిండు, ఇవాళ పోయి ఏ పార్టీలో ఉన్నాడని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఆ నియోజకవర్గాలలో. సో డెఫినెట్గా వాళ్ళ మీద వ్యతిరేకత ఉన్నది, వాళ్ళని తెచ్చుకున్నందుకు వీళ్ళు అనుభవిస్తారు కూడా, అది చూస్తాం. అది రేవంత్ రెడ్డి పుట్టి ముంచేది ఎవడో బయటోడు కాదు, వాళ్ళ పుట్టి వాళ్ళే ముంచుకుంటారు. అది కాబట్టి ఇప్పుడు కూడా వీళ్ళు మొన్న అసెంబ్లీలో గెలిచినాం కదా అనే అత్యుత్సాహం ఉన్నది కదా, పార్లమెంట్లో పనికి రాదు, నిజంగానే పనికి రాదు. గతంలో చాలా ఉదాహరణలు ఉన్నాయి, అది ఇప్పుడు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉందని చెప్పి అంటా ఉన్నారు. ఇక ఇది అదే. ఇక నేడు పెండింగ్ సీట్లపై క్లారిటీ. పెండింగ్లో ఉన్న ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ సీట్లపై ఇప్పుడున్నాయి. ఖమ్మం ఒకటి ఉంది, కరీంనగర్ ఒకటి ఉంది, హైదరాబాద్ ఉంది. ఈ 3 సీట్లు పెండింగ్లో పెట్టారు. ఈ 3 సీట్లు పెండింగ్లో అంటే తెలిసి పెట్టారు. ఇలా ఎందుకు పెట్టారు తెలుసా? ఇది ఏమీ చేయలేని పరిస్థితులలో పెండింగ్లో పెట్టారు అంతే. అక్కడ క్లారిటీ లేదు వాళ్ళకి, ఏం చేద్దామో అర్థమైతలేదు. ఖమ్మంలో భట్టి విక్రమార్క వైఫ్ ఎక్స్పెక్ట్ చేసింది, ఇంకో పక్క రేణుకా చౌదరి వర్గం వేరే ఉంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గం వేరే ఉంటుంది. ఇట్లా వర్గాలు ఉన్నాయి కాబట్టి ఎవరిని సంతృప్తి పరచాలనో తెలవక, ఎవరు ప్రపోజ్ చేసిన వ్యక్తికి ఇవ్వాలనో తెలవక ఖమ్మంలో టికెట్ ఆగింది. కరీంనగర్లో కూడా అదే పరిస్థితి. కరీంనగర్లో కూడా ఎవరికి ఇవ్వాలో తెలవట్లేదు, ఇబ్బంది అవుతుంది. ఇస్తే అది గెలుచుకోవచ్చా లేదా అనే దాని మీద చాలా అనుమానాలు ఉన్నాయి. అక్కడ ఆల్రెడీ తీన్మార్ మల్లన్న పేరు కూడా వినపడ్డది, అక్కడికి పంపిస్తారు అని అంటున్నాడు. సరే ఆయన చేస్తాడా లేదా సెకండరీ. కానీ ఇంకోటి హైదరాబాద్ సీటు. హైదరాబాద్ సీట్ ఎందుకు ఇస్తలేరు అంటే ఇది అందరికీ తెలుసు, ఎంఐఎంతో ఉన్నటువంటి దోస్తి పండు తినిపించుకున్నారు కదా మొన్న పండుగల. సరే పండుగలు అంటే పండు తినిపించుకున్నారు కానీ బయట కూడా అలా దోస్తి కంటిన్యూ అవుతుందని అనుకోవచ్చు. కానీ అసదుద్దీన్ ఓవైసీ డిఫరెంట్గా మాట్లాడి నిన్న ఏమన్నాడంటే, మాకు ఎవరితో పొత్తు లేదు, bjp కూడా నాశనం చేస్తుంది దేశాన్ని, కాంగ్రెస్ వాళ్ళు కూడా ఒరిగేదేం లేదని చెప్పి ఓవైసీ మాట్లాడిండు. మరి ఇన్ని మాటలు చెప్పినటువంటి ఓవైసీని కాంగ్రెస్ నమ్మాలనా? నమ్మొచ్చునా? డైరెక్ట్ కాంగ్రెస్ని విమర్శించిన ఓవైసీని ఎందుకు నమ్మాలి? ఇక అది తెలుసుకోవాలి ప్రజలు, హైదరాబాద్ ప్రజలు. అయితే ఈ మూడిట్లా ఏ సీటును ఏ సామాజిక వర్గానికి ఇవ్వాలనే దానిపై చర్చించినట్లు సమాచారం. ఇగో ఇక్కడ మాత్రమే సామాజిక వర్గం యాదికొచ్చింది ఓడిపోయే సీట్లల్లో. ఎందుకంటే కరీంనగర్లో బండి సంజయ్ నెంబర్ 1 స్ట్రాంగ్ ఉన్నాడు. సరే మొన్న ఎమ్మెల్యే ఓడిపోయిండు అది వేరే విషయం, కానీ గతంలో ఎంపీగా గెలిచిండు. అండ్ అక్కడ 7 నియోజకవర్గాల ఆయనకు ఆ పట్టు ఉంది కాబట్టి డెఫినెట్గా మళ్ళీ ఎంపీగా గెలుస్తాడు. కాబట్టి ఇప్పుడు స్ట్రాంగ్ ఉన్న దగ్గర ఏ సామాజిక వర్గం అని లెక్కలు పెడుతుర్రు. హైదరాబాదు ఓవైసీతో దోస్తి ఉన్న కాడ లెక్క పెడతా ఉన్నారు సామాజిక వర్గం. ఖమ్మంలో అసలు వీళ్ళకి ఏంటంటే క్లారిటీ ఉన్న నియోజకవర్గాలల్లా ఎవరికి ఇవ్వాలనో వాళ్ళకి ఇచ్చేసిర్రు. ఆ సోయి బీసీలకు, బడుగులకు, మైనారిటీ వర్గాలకేం ఉండదు. ఇక అగ్రవర్ణాలకు ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇచ్చేసిర్రు. ఎక్కడైతే ఓడిపోయే అవకాశం ఉంటుందో, ఎక్కడైతే మనం వెనుకబడతామో ఇక ఇయ్యలేదనే పేరు ఎందుకని చెప్పి ఇచ్చేసి ఆడ మేము ఇచ్చేసినాం, 2 సీట్లు ఇచ్చేసినామని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అది అసలు మ్యాటర్ అక్కడ. సో దీనిపైన సామాజిక సమీకరణలో భాగంగా ఈ 3 సీట్లపై పూర్తి స్థాయిలో చర్చించి, వేరే సీట్లలో ఉండదు, భువనగిరిలో ఇష్యూ ఉండదు, చేవెళ్ళలో ఇష్యూ ఉండదు, ఇక్కడ మన మల్కాజ్గిరిలో ఇష్యూ ఉండదు. ఇష్యూ ఉండేదల్లా ఈ 3 కాన్స్టిట్యున్సీలు ఉంటుంది, వేరే చోట లేదు. మరి రెడ్లకు ఇచ్చిన కాడ ఎక్కడ కూడా ఇష్యూ లేదు. మరి అభ్యర్థులను ప్రకటించాలని నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. కాగా అంతకుముందు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కేసీ వేణుగోపాల్కు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు హర్కార వేణుగోపాల్ తదితరులు స్వాగతం పలికారంటూ మొత్తానికి ఇక వీళ్ళు చేస్తున్న దాన్ని బట్టి చూస్తే బీసీలకు ఏమిస్తున్నారు, బీసీల కోసం ఏం ఆలోచిస్తున్నారు అనేది క్లారిటీ ఉంది, చాలా ఉంది. మరి రేవంత్ రెడ్డి చుట్టూ చేరుతున్న వర్గమైంది, ఆయన పెంచి పోషిస్తున్న వర్గమైంది, మరి చుట్టూ ఉన్నటువంటి ఆ మంది మార్బలం కూడా ఏ సామాజిక వర్గం ఉంటుంది? ఒకరి పాలన పోయి ఒకరి పాలన వచ్చిందనే ఒక మాట ప్రజలలో తిరుగుతూ ఉంది. రావుల పాలన పోయి రెడ్ల రాజ్యం వచ్చింది అని అంటూ ఉన్నారు. మరి ఇది ఎంత మేరకు మరి వాళ్ళకి ఇబ్బందులు తీసుకొస్తుంది, భవిష్యత్తులో మరి దీన్ని ఎట్లా ఎదుర్కొంటారు అనేది మాత్రం చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సామాజిక సమతుల్యత లేకపోతే ఇబ్బందులు ఎట్లయినా వస్తాయి. ఆ ఇబ్బందులు కాంగ్రెస్ పార్టీ కూడా ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది.